స్పెషల్గా ఈ వినాయకుడి గురించి మాట్లాడుకుంటే మనం చిన్నప్పటి నుంచి కృష్ణుడి స్టోరీస్ వినుకుంటూ వస్తున్నాము. సో ఇది వచ్చేసి కాళింది మర్దనం అనే కాన్సెప్ట్లో వచ్చిన వినాయకుడి అవతారం అనమాట ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం అప్పట్లో అంటే కృష్ణుడి స్టోరీస్ తెలిసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే కంప్లీట్గా ఊర్లో వాళ్ళందరికీ కూడా ఒక సర్పం బావిలో ఉంది, దానివల్ల విషం వస్తుంది, ఊర్లో వాళ్ళు చనిపోతున్నారు అన్నప్పుడు కృష్ణుడు ఆ బావిలోకి దూకి ఆ సర్పం మీద డ్యాన్స్ చేసి దాంతో పోరాడి డ్యాన్స్ చేసి ఊరిని మొత్తం కాపాడతారు కదా. సో ఆ కాన్సెప్ట్లో వచ్చిన వినాయకుడి విగ్రహం అనమాట. ఈ విగ్రహం గురించి మాట్లాడుకుంటే, హైట్ గురించి మాట్లాడుకుంటే దాదాపుగా 14 ఫీట్స్ వరకు ఈ వినాయకుడి విగ్రహం ఉంటుందన్నమాట. అండ్ ప్రైస్ అయితే నేను ఇక్కడ ఏం మెన్షన్ చేయట్లేదు, బట్ మీకు ఒకవేళ కావాలనుకుంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కమెంట్ బాక్స్లో మీకు ప్రైస్ గురించి చెప్తాను. సో ఈ పర్టికులర్ విగ్రహం కాన్సెప్ట్ వచ్చేసి కాళింది మర్దనం.